నా ఏజ్ ఏందో తెలుసా నీకు పెళ్లికి పెద్ద కూతురుంది ఉంది హై స్కూల్ చదువుతున్న చిన్న కూతురు చెమిటి తల్లి కయ్యాలి పెళ్ళం ఏజ్ బారు ఇందిని వీకు ఇన్ని ఉండయమ్మా వాటి అన్నిటితో పాటు మెత్తన మనసు కూడా ఉంది కదా అది ఇవ్వండి తీసుకుంటూ కూర్చుంటా నీ అమ్మకడు మాట ఇదిగో నువ్వు తినేటట్లు గానీ ఓ పని చెయ్యి మీ ఆయన చేత ఫోన్ చేయించు ఆయన వేస్తే అప్పుడు నువ్వు చెప్పిన దానికి నేను రెడీ ఆ పెట్టే ఫోన్ సోదప్పుడు సోదప్పుడు అమ్మా మీరే మాట్లాడకండి నాకు అంతా తెలిసిపోయింది ఈనాళ్ళు భయం భయం మీ మీద జాలి పడేట్టు చేసుకుని ఇంకా దాన్ని అతన తెచ్చుకుంటే నేను ఓకే అంటానే కదా అది అవుతూ ఫోన్ చేసి నన్నేం చేయమంటావే మీరేం చేయకుండా అంత మత్తు వాళ్ళకి వస్తుందా నాకు చెప్పండి అక్క రెండు చేతులు కలిస్తారా చప్పట్లు అక్క పెట్టి మీద పుల్ల పడతారా మంట గుత్త నువ్వు బాగుమతి మా పక్క నుండి పుల్లలు పెట్టి పుండా కోరురా మాతమ్మని మీ మీద నాకు ముందు నుంచే డౌట్ ఉంది ఆ రోజు దాని ఫోన్ రాగానే నేను ఇష్టపడి యూట్యూబ్ లో చూసి చేసిన బెల్లంతో తెలుకుంటానే అప్పుడు అప్పుడు అని వెళ్ళిపోయారు ఓసే ఓసే నీకు దండం పెడతానే నా హాస్ పవర్ ఏంటో దాని కెపాసిటీ ఏంటో తెలిసి కూడా ఇంకో ఆర్దాంత లిక్ ఉంటుందా చెప్పు అసలే నా చావు ఎలా వస్తుందో నా భయంతో నేనుంటే ఆ భయం తగ్గించుకోవడానికి కదా ఈ రిలాక్సేషన్ కాల్స్ అవునా

అసలు గోపి సార్ బాగున్నారండి ఏమయ్యా గోపి సార్ లేదు గుడి సార్ లేదా ముందు నీ పెళ్ళని కంట్రోల్ పెట్టుకో ఎక్కడ మా కాపురాలు కూలిపోయేటట్టు కాపురాలంట ఎన్నున్నా ఏమో వదిలి తెచ్చుకుని పెట్టాల అన్నాడు ఆ కాపురాలు వీళ్ళు మాకు తెలుసు కాబట్టి మేము ఇద్దరు ఇలా ఓపెన్ అయ్యాం ఏది ఓపెన్ అయ్యేది నేను మగడిగా పనికిరానని మా ఫస్ట్ నైట్ రోజే తెలిసింది అనమాట ఆ రోజు నుంచి దీన్ని సాటిస్ఫై చేయలేకపోతున్నాను నేను బాధ నెల రోజు ఉంటుంది అందుకే దానికి నచ్చిన మగడు దొరికినప్పుడు చూసి దగ్గర నేనే చేయిద్దామని అక్క పాలు పండ్లు బుట్టతేన అదే నదా కుంకుంపు బిడ్డ అరగా బుట్టాలి కదా బాధం పదా బలంగా ఉంటుంది ఇండగా వచ్చా ఫస్ట్ ప్యాక్ చెప్పిస్తారు కదా గోపాల గారు ఇది ఓకే ఇట పెట్టేస్తా ఓకే